Hi viewers, welcome to K M Cine Talks. Kannappa మూవీపై జరుగుతున్న కుట్ర, ఒక రకంగా చెప్పాలంటే కన్నప్ప మూవీకి సంబంధించిన ఒక కొన్ని సన్నివేశాలతో ఉన్న హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో అది మిస్ అయింది. కన్నప్ప రిలీజ్ కోసం ఎంత భారీగా మంచు విష్ణు ప్లాన్ చేస్తున్నారు అనేది మనం చూసాం. మంచు విష్ణు జీవిత చరిత్రలో ముఖ్యంగా ఏదైనా చాలా శ్రద్ధగా చాలా లోతుగా భారీ బడ్జెట్ తీసిన సినిమా ఏదైనా ఉంది అని అంటే, చాలా పగడ్బందీగా తీసిన సినిమా ఏదైనా ఉందని అంటే అది కన్నప్ప సినిమా. ఈ కన్నప్ప మూవీలో ముఖ్యంగా చూసుకుంటే చాలా కీలకమైన అగ్రనటులు ఉన్నారు. అందులో మోహన్ బాబు గారు, ప్రభాస్, మోహన్ లాల్ అండ్ అక్షయ్ కుమార్, దేవరాజ్ అండ్ మంచు విష్ణు, వీళ్ళందరూ కూడా కీలక పాత్రలు పోషించడం జరిగింది. అయితే కన్నప్ప మూవీ కోసం ఎప్పటి నుంచో కూడా మంచు విష్ణు అయితే చాలా గట్టిగా కష్టపడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ రిలీజ్కి ఈ నెల ఇరవై ఏడున ఈ సినిమా రిలీజ్ కాబోతుందనే ఒక వార్త అయితే ఉంది. అయితే ఇక్కడ ఈ సినిమాకి సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో, విఎఫ్ఎక్స్ ఎడిటింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ముంబైలో ఉన్న హెచ్ఐవి స్టూడియోస్ ఏదైతే ఉందో ఆ స్టూడియోస్కి కొన్ని విజువల్స్ పంపడం జరిగింది. పంపిన తర్వాత వాళ్ళ తరపు నుంచి, అంటే హెచ్ఐవి విఎఫ్ఎక్స్ స్టూడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ స్టూడియోస్ తరపు నుంచి కూడా మొత్తం సీన్స్ అన్నీ కూడా ఎడిటింగ్ అయిపోయినాయి. పూర్తి ప్రిప్లెడ్జ్డ్గా ఆ సీన్స్ అన్నీ కూడా హార్డ్ డిస్క్లో పెట్టి ఆ హార్డ్ డిస్క్ని ఒక కొరియర్ రూపంలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున హైదరాబాద్లో ఉన్న మంచు మోహన్ బాబు గారికి చెందిన twenty four frames V F X studio ఏదైతే ఉందో ఆ స్టూడియోకి పంపడం అయితే జరిగింది. అయితే ముంబై నుంచి వచ్చిన విఎఫ్ఎక్స్ జరిగిన ఆ సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముంబై నుంచి హైదరాబాద్కి క్షేమంగానే చేరుకున్నాయి. కానీ హైదరాబాద్కి చేరుకున్న తర్వాత మంచు మోహన్ బాబు గారి విఎఫ్ఎక్స్ స్టూడియో అయిన ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో పనిచేసిన ఆఫీస్ బాయ్ ఎవరైతే ఉన్నారో ఆ ఆఫీస్ బాయ్ ఈ కొరియర్ని తీసుకున్నాడు అని చెప్పి ఆ స్టూడియోకి చెందిన విజయ్ కుమార్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ గారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఆఫీస్ బాయ్ ఆ కొరియర్ తీసుకున్నాడు, కానీ తర్వాత నుంచి తను కనిపించడం లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ ఆఫీస్ బాయ్ ముఖ్యంగా చూసుకుంటే ఆ కొరియర్ని తీసుకుని వెళ్ళి అక్కడ పనిచేసే ఒక మహిళకి ఇచ్చారు అని చెప్పి ఒక ఆరోపణ అయితే చేయడం జరిగింది. మరి కన్నప్ప మూవీ మీద ఇంత భారీ కుట్ర చేయవలసిన అవసరం ఎవరికి వచ్చింది? ఇంత నిష్పక్షపాతంగా వ్యవహరించవలసిన తీరు ఎవరికి ఉందనేది మనం అయితే ఆలోచించవలసిన విషయం. ఈ సినిమాలో ముఖ్యంగా మంచు విష్ణు కీలక రోల్ ప్లే చేస్తూ మిగిలిన అగ్రనటులందరూ కూడా, అంటే ప్రభాస్ కానీ, మోహన్ బాబు కానీ, మోహన్ లాల్ కానీ, అక్షయ్ కుమార్ కానీ, దేవరాజ్ కానీ, ఇలా ఇండియాలో ఉన్న అగ్రనటులందరూ కూడా ఈ సినిమాలో కీ రోల్ ప్లే చేయడం అయితే జరిగింది. మరి అటువంటి సినిమాకి సంబంధించి ఒక కీలక సన్నివేశాలు అనేవి ముంబైలో విఎఫ్ఎక్స్ వర్క్స్ అనేవి కంప్లీట్ అయ్యి ఇప్పుడు హైదరాబాద్కి వచ్చిన తర్వాత అది కూడా మోహన్ బాబు గారి స్టూడియోలో పనిచేస్తున్న ఒక ఆఫీస్ బాయ్, అక్కడ పనిచేస్తున్న ఒక పని మనిషి, వీళ్ళిద్దరూ కూడా ఏదో చేశారు అని చెప్పి ఒక ప్రధాన ఆరోపణ వినపడుతుంది. మరి కన్నప్ప మూవీకి సంబంధించిన కొన్ని చాలా కీలకమైన విఎఫ్ఎక్స్ అనేవి ముంబైకి పంపించి అక్కడ చేయించడం బాగానే ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు జరిగింది అనేది చాలా లోతుగా ఆలోచించవలసిన విషయం. మరి కన్నప్ప మూవీ మీద ఎవరు కుట్ర చేశారు, ఖచ్చితంగా కుట్ర చేయవలసిన అవసరం ఎవరికి ఉంది అనేది చాలా కీలకం. లేదా ఇది పబ్లిసిటీ స్టంట్గా ఒకవేళ బ్యాక్ డ్రాప్లో ఎవరినైనా అడ్డం పెట్టి తెరకెక్కిచ్చారా అనే అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి. ఏది ఏమైనా సరే కన్నప్ప సినిమా రిలీజ్ అయ్యాక ముందు ఇటువంటి పైరసీ అనేది బయటకు రావడం చాలా బాధాకరమైన విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇది పబ్లిసిటీ స్టంట్ కాదు, నిజంగానే జరిగింది అనుకున్న ఫలం అయితే ఒక రకంగా చెప్పాలంటే ఇది మంచు విష్ణుకి చాలా గట్టి దెబ్బని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తన కెరియర్లో ఇప్పటి వరకు తీసిన సినిమాలన్నిటికంటే కూడా ఈ సినిమా చాలా కీలకం. పైగా రెండు వందల కోట్లకు పైగా ఈ సినిమా కోసం బడ్జెట్ పెట్టడం జరిగింది. చాలా కీలకమైన రోలు. ముఖ్యంగా కన్నప్ప చాలా రియల్ స్టోరీ అనేటట్టు చాలా కీలకంగా చెప్పడం జరిగింది. మరి ఈ సినిమా గురించి చాలా వరకు కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎదురు చూపులు అయితే ఉన్నాయి. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్దా, ఎప్పుడెప్పుడు మంచి సక్సెస్ కొడుతుందని చెప్పి ముఖ్యంగా మేమర్స్ కానీ, సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, సెలబ్రిటీలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడడం జరుగుతుంది. మరి సినిమా రిలీజ్ అయ్యే ముందు పైరసీ రావడం అనేది కొంత బాధాకరమైన విషయం. మరి ఏం జరిగింది, ముఖ్యంగా ఇందులో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఇది ఎవరైనా కావాలనే చేశారా లేదా పబ్లిసిటీ స్టంట్గా చేశారా అనేది మనకైతే తెలియవలసి ఉంది.